అది మనకు తెలియదు కదా, కొట్టారు లేదా. ఆ లెటర్లో ఆ అమ్మాయి ఆ లెటర్లో ఆ అమ్మాయికి సంబంధించిన స్నేహితులను ఎవరినో పోలీసులు తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇచ్చి ఎస్పీ గారి ఆదేశాల మేరకు సిఐ గారికి చెప్పబట్టి సిఐ గారు ఎస్ఐ నాగబాబు గారికి అప్పచెప్పినప్పుడు ఏడో తారీఖు డేట్ అంటే ఆ డేట్ మీద నాగబాబు గారు మాకు ఇది నేను హ్యాండ్ ఓవర్ చేసింది ఇప్పుడే కదండి, నాకు ఈ డేట్ మీద కంప్లైంట్ ఏమంటే నేను చేస్తాకి స్పీడ్గా చేయించు ఉంటుంది, ఇబ్బంది లేదు, మీకు న్యాయం తగు న్యాయం చేస్తాను నాగబాబు గారు సిఐ గారు చెప్పడం జరిగింది ఎస్ఐ గారు ఆదేశ ఎస్పీ గారి ఆదేశాల మేరకు. ఇది ఏడో తారీఖు మేము ఇచ్చిన కంప్లైంట్ అండి. ఇది ఎస్ఐ భాషా గారికి ఇచ్చిన కాపీ అండి. చెప్తాను ఇప్పుడు నేను ఎస్పీ గారికి ఎస్పీ గారికి ఇచ్చా, ఇప్పుడు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చా. ఎవరా స్నేహితులు మాకు చెప్తా, ఇబ్బంది ఏం లేదు.
మీడియా మిత్రులకి స్వాగతం అండి. నా పేరు కోయ శ్రీనివాసరావు. నేను కోయ రత్నారావు గారి అబ్బాయిని. దక్షిణ వీధి అశ్వచక్రం మాది. మేము ఇక్కడ మా తాతల పుట్టిన కాడి నుంచి కూడా దగ్గర దగ్గర డెబ్బై ఐదేళ్ళ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. గత పన్నెండేళ్ళ నుంచి మా ఇంట్లో విజయలక్ష్మి గారు అనే ఆవిడ అద్దుకుంటున్నారు. మా ఇంట్లో గత రెండు నెలల క్రితం వస్తువులు పోవటం వల్ల మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. ఆ కంప్లైంట్లో మేము ఎవరి పేరు కానీ ఏమీ మెన్షన్ చేయలేదు. మా ఇంట్లో వస్తువులు పోయినాయని మాత్రం మేము కంప్లైంట్ ఇచ్చాము. దాని నిమిత్తం పోలీసులు ఎంక్వైరీ చేయటానికి వచ్చారు. ఆ విషయం మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు దానికి వివరంగా మీకు చెప్పదలుచుకున్నారు. మా
నిన్న మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఆవిడ నా మీద మా కుటుంబ సభ్యుల మీద లేనిపోని అవాస్తవాలు క్రియేట్ చేసి ఒక కార్యక్రమాన్ని వెనకాలండి కొంతమంది నడిపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది. విషయానికి వస్తే ఇది ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మా అన్నయ్య గారి ఇంట్లో ముప్పై రెండు కాసులున్నర బంగారం పోయింది. దాన్ని వన్ టౌన్ ఎస్ఐ భాషా గారికి మేము కంప్లైంట్ వేస్తామంటే వెరిఫై చేసి చెప్తామన్నారు. దాన్ని అలాగా నెట్టుకుంటూ వెళ్ళేప్పటికి ఫిబ్రవరి పదకొండో తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చాము. భాషా గారు ఆ కంప్లైంట్ని అలాగా నెల పదిహేను రోజులు నిదానంగా తీసుకుంటూ వెళ్ళారు. అది ఏమి ఎదరైతే వెళ్ళలేదు. అందుకని మేము దాన్ని ఎస్పీ గారి వద్దకు తీసుకెళ్ళడం జరిగింది. ఎస్పీ గారి వద్దకు తీసుకెళ్లేపాటికి ఆయన కంప్లైంట్ మేము సిఐ గారికి ఫార్వర్డ్ చేస్తాం అని చెప్పడం జరిగింది. తదుపరి సిఐ గారికి ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం సిఐ గారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి మాకు బంగారం దీన్ని గురించి ఎంక్వైరీ చేసి చేస్తామన్నారు. అప్పుడు దాకా ఈ కేసు వన్ పర్సెంట్ కూడా ఎదరికెళ్ళ. తర్వాత ఎస్పీ గారి ఆదేశాలతో ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఎస్ఐ గారిని మార్చి నాగబాబు గారు అనే ఎస్ఐ గారికి అప్పచెప్పారండి ఈ కేసు. ఆయనకు అప్పచెప్పింది మొన్న ఏడో తారీఖున నాగబాబు గారు మాకు ఏడో తారీఖు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, నాకు హ్యాండ్ఓవర్ చేసింది ఇప్పుడే కదా, దీని నిమిత్తం అంటే ఆ ఏడో తారీఖు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము ఎవరి పేరు కానీ, మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ ఎవరి పేరు మేము కంప్లైంట్ చేయలేదు. మాకు ఇది ఇలా జరిగింది, మా ఇంట్లో వస్తువులు పోయినాయి, దాని నిమిత్తం మాకు ఎంక్వైరీ చేసి మా వస్తువులు మాకు ఇప్పించవలసింది కానీ ఎస్పీ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా సిఐ గారికి కూడా చెప్పడం జరిగింది. మేము కంప్లైంట్ ఇచ్చిన వస్తువులు మొత్తం వివరంగా రాసి ఇచ్చాము. ఆ వస్తువులు అంటేనే మా ఏదైనా మాకు ఇవ్వండి, లేకపోతే మాకు అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. నాగబాబు గారికి చెప్పిన తర్వాత ఎస్ఐ గారు ఒకసారి ఏఎస్ఐ గారు ఫింగర్ ప్రింట్ వాళ్ళు వచ్చారు, తర్వాత ఒకసారి ఎస్ఐ గారు వచ్చారు, తర్వాత ఇంకోసారి ఎస్ఐ గారు సిఐ గారు వచ్చారు. ఇది ఈ పది రోజుల్లో అంత స్పీడ్గా జరిగింది. నెల పదిహేను రోజుల్లో భాషా గారి అండర్లో జరిగినప్పుడు కనీసం భాషా గారు మా ఇంటి వైపే రాలేదు. అలాగనే ఆవిడ సూసైడ్ ఏదో అటెంప్ట్ చేసినట్టు క్రియేట్ చేసి చేశారు. దానికి సంబంధించి వెనకాల ఎవరిని నడిపించారో ఏంటో పోలీసులు కూడా ఎంక్వైరీ చేసి దానికి తగ్గ చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం మేము. ఈ వస్తువులు మాకు ఎస్ఐ గారు ఎస్పీ గారి ఆదేశాలతో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితిలో మాకు దగ్గరకు వచ్చింది, ఇది పని జరుగుద్ది, మాకు మా వస్తువులు మాకు వస్తాయి అనుకున్న టైంలో సినిమా స్టోరీ లాగా దీన్ని క్రియేట్ చేసి నిన్నటితో దాన్ని ఆపే విధంగా సాక్షుల్ని భయభ్రాంతులను పెట్టే రకంగా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఎంక్వైరీలో సాక్షులు ఎవరినాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారో వాళ్ళందరినీ భయభ్రాంతులు పెట్టే రకంగా ఈ రకంగా క్రియేట్ చేసి వాళ్ళని అందరినీ ఇబ్బంది పెట్టేలాగా చేస్తున్నారు. దీని వెనకాల ఎవరున్నారో ఎస్పీ గారు కొద్దిగా ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.